మొత్తం లైనింగ్ ఐటమ్ ఉంది. ఇది మా దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి 6 రూపాయల నుంచి ఉంటాయి. ప్లాస్టిక్లో హెవీ ఐటమ్. ఇది వచ్చేసి మీకు 50 పీస్ కట్టా ఉంటాయి. ఇది నెంబర్ 1 కాటన్ ఉంటుంది, ప్యూర్ 100% కాటన్ ఉంటే, పాలిస్టర్ ఏమి ఉండవు దీంట్లో. అరవింద్ కంపెనీది ఉంటే హిల్ టాప్ పేరు. ఇది కూడా మీకు 19 రూపాయలు పడుతుంది, 19 రూపీస్. ఇది మీకు కన్యాదానం పేరు ఉంటే ఇది పెళ్లిలో పెట్టడానికి చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. ఇది అన్ని ఐటమ్ది మాది గ్యారంటీ కూడా ఉంటే దీంట్లో కలర్ పోదు, ఏం ఐటమ్ కాదు. ఇది ప్యూర్ 2x2 blouse piece ఉంటుంది మీకు. లాజరీ కూడా పట్టు చీర మీద మీకు చాలా బాగా సెల్ అవుతుంది. ఇది మొత్తం కాపర్ షర్ట్స్, హెవీ బట్ట ఉంటే రిచ్ లుక్ వస్తుంది ఇది మీకు. దీంట్లో లోపల మీకు సీక్వెన్స్ వస్తాయి, ఇట్లా మొత్తం థ్రెడ్ వర్క్ వస్తాయి, మిర్రర్ వర్క్. ఇది కూడా ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది ఐటమ్. ఇది కాటన్ మీద ఉంది. ఇది కాటన్ మీద సెల్ఫ్, ఇది జకాట్ ఐటమ్. ఇది చూడండి, థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం లోపల మీకు. పట్టులో మీకు ఇది మగ్గం వర్క్ చేయడానికి పనికి వస్తుంది. బటర్ సిల్క్, పట్టు సిల్క్ చెప్తా. దీనిలో మీరు వర్క్ ఎంత అయినా వరకు చేసుకోవచ్చు, ఇది ఎంత గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీ బట్ట ఇది. ఫాల్ స్టార్టింగ్ రేట్ వచ్చేసి 9 రూపాయల నుంచి పడతాయి మీకు. 9 రూపాయల్లో ఫాల్ పడతాయి. petticoat మా దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి 55 రూపాయల నుంచి అండి, 55 రూపీస్ నుంచి petticoat స్టార్టింగ్ ఉంది. ఇది చూడండి. సో హలో అండి, welcome back to SB Textiles. మా షాప్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంది. మా దగ్గర వచ్చేసి మీకు అన్ని lining, petticoat, fall matching సెంటర్లో సాడీలో ఏమేమి మీకు మ్యాచింగ్ ఉంటే ఆ అన్ని ఐటమ్స్ మా దగ్గర మీకు దొరికిపోతాయి. ఇది హోల్సేల్ ఉంటాయి అన్ని, ఒక 2 పీస్ కూడా అయ్యో మొత్తం బండల్ బండల్ వచ్చేస్తాయి. ఇది మళ్ళీ మళ్ళీ మా అడ్రస్ చెప్పాలంటే ఇక్కడ మదీనా సిగ్నల్ నుంచి వచ్చేసి మీరు యూటర్న్ చేయాలి. యూటర్న్ చేస్తే మీకు లెఫ్ట్ సైడ్లో డిఎఫ్ఆర్ షోరూమ్ కనిపిస్తే దాని పక్కన గల్లీలో లగాన్షా సారీస్ ఉంది, దాని అపోజిటే మా షాప్ ఉంది. మా దగ్గర వచ్చేసి మీకు అన్ని fancy item, fancy blouse piece, పెళ్ళిలో పెట్టడానికి blouse piece, falls, lining, petticoat, thread box వచ్చేస్తే, టవల్ వచ్చేస్తే. నైటీస్లో మా దగ్గర కూడా చాలా రేంజ్ ఉంది. ఇప్పుడు నైటీస్లో కూడా చాలా రకాలు వచ్చింది. మీకు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీరు మా దగ్గర ఒకసారి విజిట్ చేయండి. మా దగ్గర వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ పీస్లో, లైనింగ్లో, నైటీస్లో ప్రింటెడ్ blouse piece ఉంటాయి. దాంట్లో మా దగ్గర చాలా వెరైటీ, చాలా రేంజ్ తక్కువ రేట్స్లో ఉంది. బజార్ నుంచి, మార్కెట్ నుంచి మేము గ్యారంటీ రేట్స్ ఇస్తా, తక్కువ రేట్స్ ఉంటాయి మా దగ్గర. మా షాప్కి విజిట్ చేయండి, మీకు మొత్తం క్వాలిటీ ఎట్లా ఉంటే ఏముంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. లేకుంటే మీరు వీడియో కాల్ చేయండి. గివెన్ నెంబర్స్ ఉంది కదా, డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉండి ఆ నెంబర్లో మీరు వీడియో కాల్ చేయండి. ఆ నెంబర్లో మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఏమైనా వీడియో నార్మల్ కాల్ చేస్తే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇది క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు మా దగ్గర, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీకు ఎక్కడైనా పాన్ డెలివరీ, ఇండియా డెలివరీ చేస్తాం మేము. సో ఇది వచ్చేసి మాది లైనింగ్ సెక్షన్ ఉంది. ఇది మొత్తం లైనింగ్ ఐటమ్ ఉంది. ఇది మా దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి 6 రూపాయల నుంచి ఉంటాయి. 6 రూపీస్ నుంచి మీకు లైనింగ్ దొరికిపోతాయి. ఇది జస్ట్ మీకు పూజలో పెట్టడానికి, పెళ్ళిలో పెట్టడానికి, జస్ట్ పెట్టుబడులకి పనికి వస్తాయి. ఇది ఎట్లా special colour green, red, black, white ఎట్లా కూడా దొరుకుతాయి. లేకుంటే మీకు ఎట్లా మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ కూడా దొరికిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీని నుంచి కొంచెం మంచి కావాలంటే ఇది బీడీఆర్ పేరు నుంచి వస్తుంది. ఇది కూడా పెట్టుబడులకి పనికి వస్తాయి మీకు. ఇది అట్లా 60 పీస్, 50 పీస్ మ్యాచింగ్ ఉంటాయి మొత్తం. ఇది వచ్చేసి మీకు 14 రూపాయలు పడుతుంది, ఇది 14 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది స్వాస్తిక్ కంపెనీది మంచి ఐటమ్.
ఇది లైనింగ్కి మీకు కుట్టించుకోవడానికి పనికి వస్తుంది. ఇది అట్లా 50 పీస్ 50 కలర్స్ వస్తాయి. దీంట్లో 80 సెంటీమీటర్ కూడా దొరుకుతాయి మీకు, 1 మీటర్ కూడా దొరుకుతాయి. దీని రేట్ వచ్చేసి 18 రూపాయలు, 18 రూపీస్, 50 పీస్ కట్టా వస్తుంది. ఇది మా దగ్గర ఇది దొరుకుతుంది క్వాలిటీ, ఇది వెరైటీ, ఇది రేట్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు. ఇది మా దగ్గర మంచి వెరైటీ, మంచి క్వాలిటీలో ఉంటాయి, రేట్స్ కూడా తక్కువనే తక్కువ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి స్వాస్తిక్లో హెవీ ఐటమ్. ఇది వచ్చేసి మీకు 50 పీస్ కట్టా ఉంటాయి, 50 పీసెస్ ఉంటాయి, 50 కలర్స్ వస్తాయి. ఇది మీకు వచ్చేసి 20 రూపాయలు, 20 రూపీస్ పడతాయి. ఇది 80 సెంటీమీటర్ ఉంది. దీంట్లో మీకు 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా మీరు అడగవచ్చు, మీకు ఇచ్చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్. ఇది నెంబర్ 1 కాటన్ ఉంటుంది, ప్యూర్ 100% కాటన్ ఉంటే పాలిస్టర్ ఏమి ఉండవు దీంట్లో. ఇది కూడా 50 పీస్ కట్ట వస్తే మాది అన్నీ వచ్చేసి 50 పీస్ 50 కలర్స్ వస్తాయి మీకు, 50 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు రేట్ 29 రూపీస్ పడతాయి ప్యూర్ కాటన్లో. దీంట్లో మీకు 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా దొరికిపోతాయి. ఇది 20 రూపాయలు చూపించినా కదా, దాంట్లో మీకు ఇట్లా 5 5 పీస్ మ్యాచింగ్ కూడా కావాలంటే స్పెషల్ కలర్స్ కూడా దొరికిపోతాయి మీకు. 5 5 పీస్ అవసరం ఉంటే అది కూడా మా దగ్గర దొరికిపోతాయి మీకు. నెక్స్ట్ ఇది వచ్చేసి అరవింద్ కంపెనీది ఉంటే హిల్ టాప్ పేర్. ఇది కూడా మీకు 19 రూపాయలు పడతాయి, 19 రూపీస్. ఇది అట్లా 50 పీస్ కట్టా వస్తాయి, అరవింద్ కంపెనీది ఉంటే మంచి ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది స్వాస్తిక్ కంపెనీది. ఇది మీకు మహిమా పేరు వస్తుంది, కర్ణాటక సైడ్ చాలా బాగా నడుస్తుంది. ఇది మీకు వచ్చేసి 38 రూపీస్ పడుతుంది, స్వాస్తిక్ కంపెనీది ఒరిజినల్ ఉంటుంది. దీంట్లో మీకు 1 మీటర్ కూడా కావాలంటే 1 మీటర్ కూడా దొరికిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది blouse piece ఐటమ్. ఇది అన్ని blouse pieces ఉంటాయి. ఇది మా షాప్ది, మా కంపెనీది ఉంటుంది, ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్. ఇది మీకు కన్యాదానం పేరు ఉంటే ఇది పెళ్ళిలో పెట్టడానికి చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. ఇట్లా 50 పీస్ 50 కలర్స్ వస్తాయి మీకు. ఇది వచ్చేసి రేట్ 30 రూపాయలు ఒక పీస్ పడుతుంది మీకు, 80 సెంటీమీటర్. దీంట్లో నెక్స్ట్ తర్వాత వచ్చేసి గౌరీ. గౌరీలో కూడా మా దగ్గర రెండు రకాలు ఉంటాయి. ఇది ఒకటి ఫస్ట్ ఐటమ్ ఉంది. ఇది మీకు వచ్చేసి 35 రూపాయలు పడుతాయి, 35 రూపీస్ కాటన్ ఐటమ్. దీని తర్వాత ఇది వచ్చేసి సోనాలి. దీంట్లో కూడా చూడండి మీరు, ఇది ఇట్లా 50 పీస్ కట్ట వస్తాయి, 50 కలర్స్. ఇది blouse కుట్టించుకోవడానికి మీకు పనికి వచ్చేస్తాయి. ఇది వచ్చేసి 33 రూపీస్ పడతాయి, 33 రూపాయలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది సోఫియా. ఇది మీకు 35 రూపీస్ పడతాయి, 35. ఇది కూడా 50 పీస్ 50 కలర్స్ వస్తాయి. ఎంత మా దగ్గర దొరుకుతుంది మీకు, ఎంత వెరైటీస్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరుకుతుందో ఆ గ్యారంటీ ఇస్తాం మేము. రేట్స్ కూడా చాలా తక్కువనే ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి కొరోనేషన్ ఐటమ్ ఉంటే ఇది pure 2x2, pure 100% cotton ఉంటే పాలిస్టర్ ఏం మిక్స్ ఉండవు దీంట్లో. ఇది వచ్చేసి మీకు 40 రూపాయలు పడతాయి, 40 రూపీస్. నెక్స్ట్ తర్వాత గౌరీలో నెంబర్ 1 ఐటమ్. ఇది 45 రూపీస్ పడతాయి మీకు. దీంట్లో 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా దొరికిపోతాయి మీకు. ఇది నెక్స్ట్ అరవింద్ కంపెనీది, అరవింద్ మిల్స్ ఉంటే ఒరిజినల్ ఐటమ్. ఇది వచ్చేసి మీకు 48 రూపాయలు దొరుకుతాయి, 48 రూపీస్. దీంట్లో కూడా మీటర్ దొరికిపోతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి రూబీ. దీంట్లో కూడా ఇట్లా 50 పీస్ 50 కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇది అన్ని ఐటమ్ది మాది గ్యారంటీ కూడా ఉంటాయి. దీంట్లో కలర్ పోదు, ఏం ఐటమ్ కాదు. ఇది ప్యూర్ 2x2 blouse piece ఉంటుంది మీకు. ఇది వచ్చేసి 46 రూపీస్ పడుతుంది.
దాని తర్వాత ఇది ఇంకొకటి జరీనా ఐటమ్. ఇది కూడా చాలా మంచి సేల్ అవుతాయి. ఇది ప్యూర్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే ఇది కూడా 46 రూపీస్ పడతాయి. ఇట్లా 50 పీస్ 50 మ్యాచింగ్ ఉంటాయి. ఇవన్నీ ఐటెంలో మీకు 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా దొరికిపోతాయి. సో ఇది నెక్స్ట్ మాది వచ్చేసి ఇది ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం. ఇది పెళ్ళిలో పెట్టడానికి మీకు లేకుంటే దసరా పండుగ కూడా వస్తుంది కదా, దాంట్లో అమ్ముకోవడానికి కూడా మంచిగా అవుతుంది. ఇది వచ్చేసి మా దగ్గర 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి బనారస్ బ్లౌజ్ పీస్లో. ఇట్లా చూడండి, ఇది 20 పీస్ 20 డిజైన్స్ ఉంటాయి దీంట్లో, 20 మ్యాచింగ్ వస్తాయి. ఇది మొత్తం 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ వస్తాయి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి దీంట్లో ఇంకా ఎక్కువది కావాలంటే 35 రూపాయలు పడుతుంది. ఇంకా ఇది మంగళసూత్ర డిజైన్ కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి 1 మీటర్ మీకు 35 రూపాయలు పడుతుంది, 35 రూపీస్. మంగళసూత్ర డిజైన్ ఉంటే దీంట్లో ఇట్లా 15 కలర్స్ వస్తాయి. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా ఒకటి ఉంది, ఇది క్రాసెట్ వస్తాయి. ఇది ఎట్లా చూడండి, దీంట్లో వచ్చేసి ఇట్లా క్రాసెట్ డిజైన్ ఉంటే ఇది కూడా 1 మీటర్. దీంట్లో మొత్తం మీకు సీక్వెన్స్ వస్తాయి లోపల, డిజిటల్ ప్రింట్, టిష్యూ పైన డిజిటల్ ప్రింట్ ఉంది, దానిపైన ఇది sequence work, thread work, crochet వస్తాయి. ఇది మొత్తం ఎట్లా చూడండి, అట్లా 15 పీస్ 20 పీస్ మ్యాచింగ్ వస్తాయి దీంట్లో. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్ కూడా ఇప్పుడు చాలా సేల్ అవుతుంది. ఇది పిల్లల్లో పెట్టడానికి, లేకుంటే మీకు షాప్లో ఉంటే షాప్లో అమ్మడానికి కూడా చాలా సేల్ అవుతుంది. ఇది చూడండి, ఇది 50 రూపీస్ పడుతుంది. ఇది 1 మీటర్ వచ్చేసి మీకు మొత్తం డిజిటల్ ప్రింట్. అట్లా 10 డిజైన్స్ 10 డిఫరెంట్ కలర్స్ వస్తాయి దీంట్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి లాజరీ ఐటమ్. లాజరీ కూడా పట్టు చీర మీద మీకు చాలా బాగా సేల్ అవుతుంది. ఇది చూడండి మీరు, ఇది మొత్తం వచ్చేసి మా దగ్గర 1 మీటర్ ఉంటాయి. ఇది మొత్తం చూడండి, మంచి మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ ఉంటుంది ఇది మొత్తం. ఇది 1 మీటర్ వచ్చేసి మీకు 60 రూపాయలు పడతాయి, 60 రూపీస్. దీనిలో డిజైన్స్ అయితే 20-15 డిజైన్స్ ఉంటాయి మా దగ్గర. ఎప్పుడైనా 15 డిజైన్స్ 20 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో. సో ఇది చూడండి, ఇంకా ఒకటి సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది, సాఫ్ట్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. సెల్ఫ్ జకాట్ ఉంది, ఇది సెల్ఫ్ ప్రింట్ వస్తాయి మీకు మొత్తం. ఇది దీంట్లో వేరే ఏముండవు, సెల్ఫ్ ప్రింట్ వస్తాయి. ఇది అట్లా 10 కలర్స్ ఉంటాయి, ఒక డిజైన్లో మీకు 10 కలర్స్ వేరే వేరే వస్తాయి. ఇది మీటర్ వచ్చేసి మీకు 55 రూపాయలు పడుతుంది, 55 రూపీస్. బట్ట అయితే నెంబర్ 1 బట్ట గ్యారంటీ ఉంటుంది మొత్తం. దీనిలో నెక్స్ట్ ఇంకా ఒకటి వస్తే డిజిటల్ ప్రింట్ మీద క్రాస్ షర్ట్ ఉంది. ఇది చూడండి, ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. ఇది చూడు, దీనిపైన ఇట్లా థ్రెడ్ వర్క్ ప్లస్ దీంట్లో సీక్వెన్స్ వస్తాయి లోపల. అట్లా చూడండి, 20 డిజైన్స్ వస్తాయి దీంట్లో మొత్తం. మొత్తం మంచి డిజైన్స్ ఉంటాయి, మొత్తం డిజిటల్ ప్రింట్ది ఉంది. దీనిలో నెక్స్ట్ వచ్చేసి మాది ఇది కాటన్ మీద, ఇది కూడా 1 మీటర్ ఉంటాయి. ఇది మొత్తం ఇక్కడ డిజైన్స్ వస్తాయి. దీంట్లో 1 మీటర్ వచ్చేసి మీకు 65 రూపాయలు పడతాయి, 65 రూపీస్. అట్లా మొత్తం 20 ఇక్కడ మొత్తం చిన్న చిన్న డిజైన్స్ ఇక్కడ డిజైన్స్ ఉంటాయి ఇది మొత్తం. దీనిలో క్రాస్ షర్ట్లో ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ కావాలంటే అట్లా హెవీ క్వాలిటీ ఉంటుంది మొత్తం. ఇది మొత్తం కాపర్ షర్ట్స్, హెవీ బట్ట ఉంటే రిచ్ లుక్ వస్తుంది ఇది మీకు. ఇది 20 పీస్ వస్తుంది, 20 పీస్ 20 వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి 80 రూపాయలు పడుతుంది మీకు 1 మీటర్ మొత్తం. ఇది వచ్చేసి 1 మీటర్ ఉంటుంది మాది. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మొత్తం మంచి హెవీ ఐటమ్స్ ఉంటాయి ఇది మొత్తం. ఇది చూడండి, ఇది నెట్ మీద మీకు మొత్తం సిప్లీ నెట్ వస్తుంది, మొత్తం సిప్లీ వర్క్ ఉంది. ఇది చూడండి, దీంట్లో లోపల మీకు సీక్వెన్స్ వస్తాయి, ఇట్లా మొత్తం థ్రెడ్ వర్క్ వస్తాయి. దీంట్లో 10 పీస్ 10 వేరే వేరే కలర్స్, 10 మొత్తం డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ కూడా మీకు వేరే వేరే ఉంటాయి. ఇది వచ్చేసి మీకు 80 రూపీస్ పడుతుంది. నెట్ మీద అంటే మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటాయి, మంచి ఐటమ్ ఇది.
దీనిలో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది రయాన్ మీద. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు 80 సెంటీమీటర్ పెద్ద పన్నా ఉంటుంది. మీటర్ వాళ్ళకి కూడా మీకు సరిపోతుంది. అట్లా చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇది హ్యాండ్స్లో సపరేట్ వస్తుంది. అట్లా 10 డిజైన్స్, 10 కలర్స్ వస్తాయి దీంట్లో కూడా, 10 పట్టు కలర్స్ వస్తాయి మొత్తం. ఇది నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్. ఇది కూడా ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది ఐటమ్. ఇది కాటన్ మీద ఉంది. ఇది కూడా మీకు 80 సెంటీమీటర్ పెద్ద పన్నా, మీటర్ వాళ్ళకి కూడా సరిపోతుంది. అట్లా మొత్తం కింద హ్యాండ్స్కి ఎట్లా వస్తాయి, అట్లా 10 డిజైన్స్, 10 కలర్స్ వస్తాయి దీంట్లో మీకు మొత్తం. ఇది కూడా వచ్చేసి మీకు 85 రూపీస్ పడతాయి. కాటన్ మీద ఉంటాయి ఇది. ఇది నెక్స్ట్ వచ్చేసి వెల్వెట్. ఇది కూడా మీకు 80 సెంటీమీటర్ పెద్ద పన్నా, మీటర్ వాళ్ళకి కూడా సరిపోతుంది. దీంట్లో మొత్తం బూటీ బూటీ వచ్చేసి మీకు హ్యాండ్స్లో ఇట్లా మ్యాచింగ్ వస్తుంది చూడండి. కింద బార్డర్ ఉంది, ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది. దీంట్లో కూడా మీకు ఇట్లా 10 కలర్స్ వస్తాయి వేరే వేరే. ఇది వెల్వెట్. దీంట్లో కూడా మీకు 4-5 డిజైన్స్ దొరికిపోతాయి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మాది, ఇది కూడా ప్రింటెడ్ ఐటమ్ ఉంటుంది మొత్తం. ఇది కాటన్ మీద సెల్ఫ్, ఇది జకాట్ ఐటమ్. ఇది చూడండి, థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం లోపల మీకు. ఇది 80 సెంటీమీటర్ వస్తుంది. ఇది చూడండి, ఇది ప్రింట్ కాదు, ఇట్లా మీకు థ్రెడ్ వర్క్ ఉంది ఇది మొత్తం. దీంట్లో కూడా చాలా డిజైన్స్, 10-20 డిజైన్స్ ఇప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఒక డిజైన్లో మీకు 10 కలర్స్ వస్తాయి. 10 పీసెస్ 10 డిజైన్స్ వస్తాయి దీంట్లో, 10 కలర్స్ వస్తాయి వేరే వేరే. ఇది రేట్ వచ్చేసి మీకు 60 రూపాయలు పడుతుంది. దీంట్లో 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా మీకు దొరికిపోతుంది. దీనిలో నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఇక్కత్ ఐటమ్, కాటన్లో మీకు ఇట్లా ప్రింటెడ్. ఇది 80 సెంటీమీటర్ వచ్చేసి మీకు 38 రూపాయలు పడుతుంది, 38 రూపీస్. ఇది పిల్లిలో పెట్టడానికి కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది ఐటమ్, 38 రూపీస్ ఉంది 80 సెంటీమీటర్. దీంట్లో 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా దొరికిపోతుంది మీకు. అట్లా 25 పీస్ కలర్స్, 25 డిజైన్స్ వేరే వేరే వస్తాయి మొత్తం చూడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది లపేట్ ఐటమ్. అట్లా చూడండి, ఇట్లా చికెన్ వర్క్ వస్తుంది ఇది లపేట్ మొత్తం. దీంట్లో సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి, తర్వాత పైన ప్రింట్ ఉంది ఇది మొత్తం. ఇది 1 మీటర్ వచ్చేసి మీకు 70 రూపాయలు పడతాయి, 70 రూపీస్. ఇది 1 మీటర్ ఉంది ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు కాటన్. ఇట్లా చూడండి, ఇది కాటన్లో ప్రింటెడ్, మంచి క్వాలిటీ ఉంటే నెంబర్ 1 గ్యారంటీ ఐటమ్ ఉంటుంది. దీంట్లో మీకు 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా దొరుకుతాయి, 80 సెంటీమీటర్ కావాలంటే 80 సెంటీమీటర్ దొరికిపోతుంది మీకు. ఇది 80 సెంటీమీటర్ వచ్చేసి 60 రూపాయలు పడుతుంది మీకు, 60 రూపీస్. స్టార్టింగ్ వచ్చేసి కాటన్లో 38 రూపీస్ నుంచి మా దగ్గర. ఇది ఇంకొకటి ఐటమ్ ఉంది, ఇది ఫాయిల్ ప్రింట్ ఉంది. ఇది కూడా 25 పీస్ బండల్ వస్తుంది. ఇది 45 రూపీస్ పడుతుంది మీకు. 80 సెంటీమీటర్ వచ్చేసి 45. దీంట్లో 1 మీటర్ కావాలంటే 1 మీటర్ కూడా దొరికిపోతుంది మీకు. 25 పీస్ 25 డిజైన్స్ వస్తాయి. ఫాయిల్ ప్రింట్ ఉంది ఇది మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఇది మొబైల్ ప్యాక్ పట్టు ఐటమ్. ఇది పట్టు సిల్క్ ఉంటే మీకు ఫంక్షన్స్లో, పెళ్ళిలో, గృహప్రవేశంలో మీకు పెట్టుబడులకి పనికి వస్తాయి. పూజలో పెట్టుబడులకి మీకు పనికి వస్తాయి, లేకుంటే పైపింగ్కి కూడా మీకు పనికి వస్తాయి. 25 పీస్ కట్టా వస్తాయి ఇది. ఇది 85 సెంటీమీటర్ మీకు వచ్చేసి 14 రూపాయలు పడతాయి, మంచి క్వాలిటీ, 14 రూపీస్. దీంట్లో ఇంకొకటి ఇది మగ్గం వర్క్ ఐటమ్. ఇది పట్టు సిల్క్, పట్టులో మీకు ఇది మగ్గం వర్క్ చేయడానికి పనికి వస్తుంది. బటర్ సిల్క్, పట్టు సిల్క్ చెప్తా. దీనిలో మీరు వర్క్ ఎంత అయినా వరకు చేసుకోవచ్చు, ఇది ఎంత గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీ బట్ట ఇది. ఇది మీటర్ వచ్చేసి మీకు 52 రూపాయలు పడతాయి, 52 రూపీస్.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది టిష్యూ. టిష్యూలో మీకు ఇట్లా కలర్స్ కూడా వస్తాయి. గోల్డ్ కావాలంటే గోల్డ్ కూడా వస్తాయి, సిల్వర్ కావాలంటే సిల్వర్ కూడా దొరికిపోతాయి. ఇది మీటర్ వచ్చేసి మీకు 40 రూపాయలు పడుతుంది. దీంట్లో 80 సెంటీమీటర్ కావాలంటే 80 సెంటీమీటర్ కూడా దొరికిపోతాయి మీకు. మీటర్ రేట్ వచ్చేసి 40 రూపాయలు, 40 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మాది ఫాల్ ఐటమ్. ఇది లక్ష్మీ ఫాల్ ఉంటాయి. ఇట్లా చూడండి, లక్ష్మీ పేరు ఉంటాయి. ఇది ఇట్లా మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ కూడా దొరుకుతాయి మీకు. ఎట్లా డజన్ కావాలంటే డజన్ కూడా దొరికిపోతాయి దీంట్లో. దీంట్లో మా దగ్గర ఫాల్ స్టార్టింగ్ రేట్ వచ్చేసి 9 రూపాయల నుంచి పడతాయి మీకు. 9 రూపాయల్లో ఫాల్ పడతాయి. రీటైల్లో మీరు ఈజీగా 15 రూపాయలు, 18 రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు. దీంట్లో కొంచెం ఎక్కువది కావాలంటే ఎక్కువది కూడా దొరుకుతాయి. 10 రూపాయలది ఉంది. దీని తర్వాత 11 రూపాయలు, 3 రకాలు ఉంది మా దగ్గర ఫాల్. లక్ష్మీ పేరే వస్తాయి మొత్తం అన్ని దానికి, లేకుంటే క్వాలిటీ కొంచెం తేడా అయితే 9 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 3 రకాలు ఉంది మా దగ్గర ఫాల్. petticoat మా దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి 55 రూపాయల నుంచి ఉంది. 55 రూపీస్ నుంచి petticoat స్టార్టింగ్ ఉంది. ఇది చూడండి, ఇది కొంచెం చిన్న సైజ్ ఉంటే కేస్మెంట్ బట్ట 55 రూపీస్, 55 రూపాయలు పడుతుంది మీకు. దీంట్లో కొంచెం మంచి కావాలంటే మంచి కూడా దొరికిపోతాయి మీకు. అట్లా చూడండి, ఇది కొంచెం పెద్ద సైజ్ ఉంటే అదే కేస్మెంట్లో కొంచెం హెవీ క్వాలిటీ. ఇది 62 రూపాయలు పడుతుంది మీకు, 62 రూపీస్. కేస్మెంట్ బట్ట ఉంటే కొంచెం మంచి క్వాలిటీ ఇది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది 80 రూపాయలు పడుతుంది. పాప్లిన్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది మొత్తం 25 పీస్ 25 కలర్ వస్తాయి దీంట్లో మీకు. 80 రూపీస్ పడుతుంది మీకు లంగల్. లంగల్లో స్టార్టింగ్ వచ్చేసి 55 రూపాయల నుంచి ఉంటాయి మా దగ్గర. క్వాలిటీస్ అయితే చాలా ఉంది. దాని తర్వాత ఇది ఇంకొకటి రకాలు ఉంది చూడు. ఇది కూడా పాప్లిన్ ఫినిషింగ్ ఉంటుంది ఇది మొత్తం. ఇది మీకు వచ్చేసి 86 రూపీస్ పడతాయి, 86 రూపాయలు. 25 పీస్ 25 కలర్స్ వస్తాయి దీంట్లో. తర్వాత మీకు నెంబర్ 1 ఐటమ్ కావాలంటే ఎట్లా పాప్లిన్. ఇది వచ్చేసి మొత్తం మంచి quality, number 1 heavy quality ఉంది ఇది. ఎట్లా చూడండి, పెద్ద సైజ్ XL size ఉంటే దీంట్లో XXL కావాలంటే XXL కూడా మీకు దొరికిపోతాయి. అట్లా కలర్స్ అయితే మీది ఏది అయినా ఏరుకోండి, ఏ కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసి మీకు 90 రూపీస్ పడుతుంది. అన్ని మార్కెట్లో మీకు 95, 98 రూపీస్, 100 రూపీస్ ఉంది. ఇది రేట్ వచ్చేసి మీకు 90 రూపీస్ పడతాయి మా దగ్గర. ఇది నెక్స్ట్ వచ్చేసి జంబో ఫాల్ ఉంటుంది. ఇది పెద్ద సైజ్ ఉంటాయి. దీని MRP కూడా మీకు 50 రూపాయలు ఉంటాయి. లక్ష్మీలోనే జంబో ఫాల్. ఇది మీకు పట్టు చీరాకి, బనారస్ చీరాకి పెద్ద బార్డర్ వస్తుంది కదా, దానికి పెద్ద ఫాల్ కావాలి. ఇది పెద్ద ఫాల్ ఉంటుంది చూడు. అట్లా మిక్సింగ్ ఉంటే, మిక్సింగ్ లేకుంటే మీకు ఒక్క కలర్కి డజన్ కావాలంటే డజన్ కూడా దొరికిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మాది మెయిన్ ఐటమ్, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ లైనింగ్స్. లైనింగ్స్లో అయితే మా దగ్గర ఎప్పుడైనా మీకు 300, 400 కలర్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. దీంట్లో స్టార్టింగ్ ఇట్లా వచ్చేసి ఖటావ్ మిల్స్ ఉంటాయి, number 1 item, gold item. ఇది వచ్చేసి మీకు 26 రూపాయలు పడతాయి. 26 రూపీస్లో మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది 20 మీటర్ థాన్ వస్తే మీకు సగం కావాలంటే మినిమం 10 మీటర్ ఇస్తాం. దాని తర్వాత వచ్చేసి మా దగ్గర ఇంకా ఒకటి క్వాలిటీ ఉంది. ఇది పరాక్ పేరు వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మీకు 33 రూపాయలు కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది. 33 రూపాయలు పడతాయి. దాని తర్వాత ఇది మాది మంచి ఇది original pure cotton, SB Textiles మా షాప్ పేరు కూడా ఉంటే, హానెస్ట్ కూడా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 36 రూపాయలు పడతాయి. ప్యూర్ నెంబర్ 1 ఐటమ్ ఇది, 36 రూపీస్. దీంట్లో ఎప్పుడైనా మీకు కలర్స్ కావాలంటే మా దగ్గర గోడౌన్లో కూడా రెడీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు XXL లంగల్ కూడా చెప్పినా కదా, ఇది చూడండి జంబో petticoat. జంబో పెట్టికోట్లో చూడండి జంబో సైజ్ ఉంటుంది. XXL, 3XL వాళ్ళకి కూడా మీకు వచ్చేస్తే ఎంత గ్యారంటీ ఉంది ఇది. దీంట్లో కలర్స్ చూడండి మీరు, దీంట్లో కూడా 80-100 కలర్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. దాని తర్వాత వచ్చేసి ఇది పట్టు సిల్క్, మీకు పీసెస్లో చూపించిన ఇది థాన్లో ఉంటాయి. ఇట్లా చూడండి, C/C colours ఉంటాయి. ఇది మొత్తం 50 రూపాయలు మీటర్ పడుతుంది మీకు. ఇది ఇట్లా థాన్ థాన్ వస్తే మొత్తం థాన్ థాన్ తీసుకోవాలి చూడండి. దీంట్లో కూడా చాలా షేడ్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది టిష్యూ. టిష్యూలో పీసెస్ చూపించిన ఇది వచ్చేసి థాన్ ఐటమ్ మీకు. దీంట్లో లైట్ షేడ్స్ ఇప్పుడు చాలా నడుస్తుంది చూడండి. మొత్తం ఇది లైట్ కలర్స్ ఉంటాయి మీకు. పైపింగ్కి పనికి వస్తాయి, బ్లౌజ్కి పనికి వస్తాయి. సిల్వర్లో కూడా లైట్ సిల్వర్, డార్క్ సిల్వర్ మొత్తం ఉంటాయి చూడండి. ఇది రేట్ వచ్చేసి మీకు 40 రూపాయలు పడతాయి, 40 రూపీస్. గోల్డ్లో కూడా దీంట్లో షేడ్స్ ఉంటాయి చూడు. ఇది గోల్డ్ ఐటమ్. ఇది గోల్డ్లో కూడా చాలా 10-15 షేడ్స్ ఉంటాయి గోల్డ్లో. కాపర్ షేడ్ ఉంటాయి, నార్మల్ షేడ్, వైట్ షేడ్, చాలా షేడ్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. 40 రూపాయలు మీటర్. ఇది నెక్స్ట్ వచ్చేసి పాలిస్టర్. మాది షాప్ది మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ యూనిట్ ఉంటుంది. ఎస్బీ టెక్స్టైల్ పాలిస్టర్ ఉంటాయి చూడండి. దీంట్లో కూడా మీకు కలర్స్ కావాలంటే 80-100 కలర్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. ఇది రేట్ వచ్చేసి మీకు 15 రూపాయలు పడితే మంచి క్వాలిటీ ఉంటుంది పాలిస్టర్లో. దీంట్లో కూడా కొంచెం హెవీ క్వాలిటీ కావాలంటే హెవీ క్వాలిటీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. పాలిస్టర్ కూడా 2 రకాలు ఉంది మా దగ్గర. మీకు ఏది నడిస్తే మీరు మీ దగ్గర ఏదైనా సేల్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ వచ్చేసి 3 మీటర్ బిట్ ఉంటుంది. 3 మీటర్ ఇట్లా బిట్ ఉంటాయి. దీంట్లో కలర్స్ వైట్ కలర్ ఉంటాయి స్పెషల్. అట్లా కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి. ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది 3 మీటర్ ఉంటుంది. 110 రూపాయల్లో మీకు 3 మీటర్ వస్తుంది. ఇది ఫ్రాక్స్కి, బ్లౌజ్కి, నైటీస్కి ఏదైనా కుట్టించుకోవడానికి మీకు పనికి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి అది ఇప్పుడు 3 మీటర్ 110 రూపాయలు చెప్పినా కదా, ఇది దీని నుంచి కొంచెం మంచి క్వాలిటీ ఉంటే ప్యూర్ కాటన్ ఐటమ్. ఇది 150 రూపాయలు 3 మీటర్ పడుతుంది. ఇది మీరు టాప్స్కి లేకుంటే నైటీస్కి, బ్లౌజ్కి ఏదైనా కుట్టించుకోవడానికి మీకు పనికి వస్తుంది. 3 మీటర్ వచ్చేసి 150 రూపాయలు. దీంట్లో డిజైన్స్, కలర్స్ ఎప్పుడైనా చాలా అవైలబుల్ ఉంటాయి. సో ఇప్పుడు మీకు అన్నీ మేము lining, petticoat, fall, blouse pieces చూపిస్తున్నా. ఇది ఇంకొకటి సెక్షన్ ఉంది మాది, నైటీ ఐటమ్. ఇది రెడీమేడ్ నైటీ ఉంటే ఇది చూడండి. ఇది కొంచెం కాటన్ పాలిస్టర్ మిక్స్ ఉంటుంది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు 130 రూపీస్ నుంచి ఉంటుంది నైటీ. ఇది ఎక్సెల్ సైజ్, పెద్ద సైజ్ ఉంటే 130 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే 140 రూపీస్, 140 రూపాయలు చూడండి. ఇది కొంచెం కాటన్ ఫినిషింగ్ ఉంటే 140 రూపాయలు పడుతుంది. దీంట్లో ప్యూర్ కాటన్ కావాలంటే ప్యూర్ కాటన్ కూడా దొరికితే 165 రూపీస్ పడుతుంది మీకు. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది, 165 రూపీస్. దీంట్లో 50, 100, 200 పైన డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. ప్రింట్ చేంజ్ అవుతాయి, బట్ట అయితే ఇదే ఉంటాయి, ప్రింట్ చేంజ్ అవుతాయి. దీంట్లో కొంచెం మంచిది కావాలి అంటే ఇట్లా చూడండి, ఇది వర్క్ ఐటమ్. ఇది మొత్తం మీకు నెక్ మీద మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది చూడండి. ఇట్లా మొత్తం మిర్రర్ వర్క్. మిర్రర్ వర్క్లో కూడా చాలా వేరే వేరే ప్యాటర్న్స్ వస్తాయి మీకు చూడండి. ఇది కూడా ఒక ప్యాటర్న్ ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది బాతిక్ నైటీ. ఇది మొత్తం మోమ్ ప్రింట్ ఉంటే హ్యాండ్ మేడ్ ఐటమ్ ఉంటుంది. ఇది బాతిక్ ప్రింట్ చూడండి. నైటీస్లో కూడా ఎప్పుడైనా చాలా రేంజ్ వెరైటీ అయితే చాలా ఉంటాయి. అన్ని క్వాలిటీది కూడా గ్యారంటీ ఉంటాయి మా దగ్గర. ఇది బాతిక్ ప్రింట్ ఉంటాయి. దీంట్లో కూడా చూడండి మీరు అట్లా డిజైన్స్ వస్తాయి, మొత్తం కలర్ మ్యాచింగ్ వేరే వేరే వస్తాయి.
దీంట్లో ఇది కూడా ఒకటి క్వాలిటీ ఉంది, ఇది కూడా ఒకటి డిజైన్ ఉంది చూడండి. ఇది కూడా చాలా నడుస్తుంది, ట్రెండింగ్ ఐటమ్ ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది మా దగ్గర స్పన్ క్వాలిటీ. స్పన్లో కూడా నైటీస్ ఉంటాయి. ఇది ఇంపోర్టెడ్ బట్టలు ఇట్లా చూడండి, ఇట్లా ప్యాకింగ్లో వస్తాయి. బట్టా గ్యారంటీ ఉంటుంది. ఇది మొత్తం మంచి బ్రాండెడ్ ఐటమ్ ఉంది. ఇది 260 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది, 260 రూపీస్. దీంట్లో ఇది కూడా ఒకటి ప్యాటర్న్ వస్తుంది చూడండి. ఇది ఇట్లా నెక్లో లేస్ వస్తాయి మీకు. నెక్స్ట్ తర్వాత వచ్చేసి అల్ఫైన్ నైటీ. అల్ఫైన్లో కూడా మా దగ్గర రెండు క్వాలిటీ ఉంది. ఇది ఫస్ట్ స్టార్టింగ్ క్వాలిటీ ఉంది. ఇది చూడండి, అల్ఫైన్ ఐటమ్. ఇది కొంచెం బట్ట మంచిగా ఉంటే నెంబర్ 1 ఐటమ్. ఇది ఇంపోర్టెడ్ క్లాత్ ఉంటే 260 రూపీస్ పడుతుంది. ఇది 260 అల్ఫైన్ ఐటమ్. దీంట్లో మీకు నెంబర్ 1 అల్ఫైన్ కావాలంటే నెంబర్ 1 అల్ఫైన్ కూడా దొరుకుతుంది మీకు. ఫోటో ప్యాకింగ్లో వస్తే ఇది ప్యూర్ అల్ఫైన్ ఉంటుంది. ఇది మొత్తం మంచి క్వాలిటీ ఉంటాయి. దీని రేట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది అల్ఫైన్ ఐటమ్. ఇది ప్యూర్ ఇంపోర్టెడ్ బట్ట. ఇది అట్లా నెక్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది నైటీస్లో మా దగ్గర చాలా వెరైటీ, చాలా రేంజ్ ఉంటాయి. మీకు చూపించిన నెంబర్లో మీరు వీడియో కాల్ చేయండి, లేకుంటే కాల్ చేయండి. ఫస్ట్ ఒకసారి మీరు మా షాప్కి విజిట్ చేస్తే మీకు మంచిగా ఐడియా వచ్చేస్తే మొత్తం ఐటమ్ కాటన్, పాలిస్టర్ ఎట్లా ఉంటాయి ఏముంటాయి మేము మొత్తం చూపిస్తా. ఒకసారి మీరు షాప్లో విజిట్ చేస్తే మంచిగా ఉంటాయి. లేకుంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వాట్సాప్లో వీడియో కాల్ ఉంది. లేకుంటే మీరు కాల్ చేస్తే ఎక్కడైనా మీ మొత్తం ఇండియాలో ఎక్కడైనా పంపిస్తాం మీకు. ఆల్ ఇండియా డెలివరీ ఉంది, ఇంటర్నేషనల్ కూడా డెలివరీ ఉంది మాది. ఇది నెక్స్ట్ వచ్చేసి టవల్ ఐటమ్. ఇది పెళ్ళిలో పెట్టడానికి చాలా పోతుంది ఇప్పుడు టవల్స్. మ్యారేజ్లో, గృహప్రవేశంలో చాలామంది తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి మాకు 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది 25 రూపీస్. ఒక దాంట్లో 4 పీస్ వస్తాయి, 4 ఒక కలర్లో 4 పీస్ వస్తాయి మీకు. 100 రూపాయలు పడుతుంది. ఒక దాంట్లో 4, ఒక పీస్ వచ్చేసి 25 రూపీస్. దీంట్లో కలర్స్ చూడండి మీరు, లైట్ కలర్స్, డార్క్ కలర్స్ మొత్తం ఉంటాయి. 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. దాని తర్వాత వచ్చింది ఇది కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది. సైజ్ కూడా పెద్ద సైజ్ ఉంది. 40 రూపీస్, 40 రూపాయలు పడుతుంది ఇది మీకు. ఇట్లా 12 పీస్ 12 మ్యాచింగ్ కలర్స్ వస్తాయి దీంట్లో. దీంట్లో చూడండి 12 పీస్ వస్తాయి. దీంట్లో కూడా ఎక్కువ రేట్ 40 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు క్వాలిటీని బట్టి ఉంటే మీరు ఒకసారి కాల్ చేసి అడగవచ్చు, మీకు చూపిస్తాను. దీంట్లో కొంచెం పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా దొరుకుతుంది. దీంట్లో స్టార్టింగ్ వచ్చేసి 65 రూపాయలు, 65 రూపీస్ నుంచి ఉంటాయి. పెద్ద సైజ్ ఉంటాయి. ఇది చూడండి 36, 72 సైజ్ ఉంది. దీంట్లో కూడా ఇట్లా 10 పీస్ కలర్స్ వస్తాయి. ఇది 10 కలర్స్ వస్తాయి. దీంట్లో వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇట్లా 10 బండల్, 10 పీస్ మొత్తం బండలే తీసుకోవాలి మీరు. ఇది 65 రూపీస్ పడతాయి. ఇది ఆన్లైన్ పేమెంట్ చేయాలి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు మా దగ్గర. మీరు వీడియో కాల్ చేసి చూడండి, మొత్తం ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాం. ఇది నెక్స్ట్ వచ్చేసి కర్చీఫ్. కర్చీఫ్లో కూడా ఇప్పుడు చాలా రేంజ్ ఉంది మాది. ఇది చూడండి 12 పీస్ వస్తుంది. ఇది 110 రూపాయలకి 12 పీస్, 9 రూపాయలు పడతాయి మీకు ఒకటి. 110కి 12 పీస్. దీంట్లో కొంచెం మంచి కావాలంటే మంచి కూడా దొరుకుతుంది. 15 రూపాయలు, 14 రూపాయలు ఇట్లా ఉంటాయి. దీంట్లో ఓన్లీ వైట్ కావాలంటే వైట్ కూడా దొరుకుతాయి. కొంచెం అట్లా వైట్లో లైన్స్ ఉంటాయి.
లుంగీస్ కూడా ఉంటాయి మా దగ్గర. లుంగీలో కూడా ఇది 90 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 90, 100, 120 క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి మొత్తం. ఇట్లా బొంబాయి డైయింగ్ లుంగీ కావాలంటే ఇట్లా బొంబాయి డైయింగ్ లుంగీ కూడా ఉంటాయి మీకు. బొంబాయి డైయింగ్ ప్రింట్ ఉంటాయి మొత్తం. ఇంకా వచ్చేసి ఇట్లా ఈ లుంగీస్ బార్డర్ లుంగీ కావాలంటే ఇట్లా బార్డర్ లుంగీ కూడా ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా వస్తాయి, రెడ్, ఎల్లో, గ్రీన్. అట్లా మంచిది బార్డర్. ఇది కొంచెం మంచి ఎక్కువ రేటుది ఉంటుంది. పట్టు ఐటమ్ లేక ఉంటే ప్యూర్ కాటన్ ఇది జరీ బార్డర్ ఉంది దీనికి మొత్తం. అట్లా ధోతి ఖండువా కావాలంటే ధోతి ఖండువా కూడా దొరుకుతాయి మీకు. ఇది 4 మీటర్ ధోతి వస్తే దీని లోపల టవల్ కూడా వస్తాయి మీకు. దీంట్లో పట్టుది కూడా వస్తాయి, పట్టుది కూడా అవైలబుల్ ఉంటాయి. షాల్స్లో కూడా చాలా వెరైటీ ఉంది. షాల్స్లో కూడా 40 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది చూడండి, షాల్స్లో కూడా 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 40 రూపీస్ పడుతుంది. దీంట్లో కొంచెం మంచి కావాలంటే మంచి కూడా మా దగ్గర దొరికిపోతాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్ ఐటమ్. ఇది థ్రెడ్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి మీకు. ఇది 100 పీస్ బాక్స్ వస్తే మొత్తం బాక్స్ తీసుకోవాలి. ఇది బాక్స్ రేట్ వచ్చేసి మీకు 260 రూపాయలు పడతాయి. 2.5 పడతాయి మీకు ఒక పీస్ వచ్చేసి 260 రూపాయలు పడతాయి. దీంట్లో కొంచెం మంచి కావాలంటే మంచి కూడా దొరుకుతాయి మీకు. అట్లా చూడండి, కొంచెం మంచి కావాలంటే ఇట్లా మంచి కూడా దొరికిపోతాయి. ఇది 300 మీటర్ రీల్ ఉంటుంది. మంచి క్వాలిటీ ఐటమ్ ఉంటే. దీంట్లో స్పేడ్ ఒరిజినల్ కావాలంటే స్పేడ్ ఒరిజినల్ కూడా దొరుకుతాయి మీకు. స్పేడ్ది అయితే రేట్ కొంచెం అప్ డౌన్ అవుతుంది. మీకు కాల్స్ అంటే మీకు కాల్ చేయండి, ఆ టైంలో ఏ రేట్ ఉంది మీకు చెప్పేస్తాం. సో ఇప్పుడు మీరు మా కలెక్షన్ మొత్తం అయితే చూసినా కదా, మా దగ్గర మొత్తం మీకు వెరైటీ ఏమేమి దొరికితే మీకు మొత్తం చూపించిన. మీకు ఏమైనా ఐటమ్ నడిస్తే అంటే మీరు వాట్సాప్లో మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మాకు ఒకసారి వీడియో కాల్ చేయండి. మీకు మొత్తం ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే వీడియో కాల్ చేయండి, మేము మొత్తం చూపిస్తాం మీకు.